సో భగవద్గీత 8వ అధ్యాయం మహత్యం. పరమశివుడు పార్వతీదేవికి చెప్తారు, 7వ అధ్యాయం మహత్యం విన్నావు కదా పార్వతి, ఇప్పుడు 8వ అధ్యాయం మహత్యం చెప్తాను విను. ఎవరైతే దీన్ని వింటారో వాళ్ళకి దివ్యానందాన్ని పొందుతారు అని చెప్తారు పరమశివుడు. సో పూర్వానికి యొక్క ఎప్పుడైతే ఈ ఏమంటారు ఆ పేరు అమర్ధ కపూర్ అనే ప్రదేశంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరేంటి? భవశర్మ. సో తను బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా చాలా చాలా చెడు లక్షణములు ఉంటాయి. తను ఒక వేశ్యని భారీగా అంగీకరిస్తాడు, సో అంతేకాకుండా ఏం చేస్తూ ఉంటాడు ఈ భవశర్మ, ఈ బ్రాహ్మణ లక్షణాలన్నీ పోగొట్టుకుంటాడు. ఏం చేస్తాడు? మత్తు పదార్థాలు తీసుకుంటాడు, మాంసభక్షణ చేస్తూ ఉంటాడు, పరశ్రీ సాంగత్యం చేస్తూ ఉంటాడు, దొంగతనాలు చేస్తూ ఉంటాడు, ఈ విధంగా అర్జిస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి వేటకు వెళ్తూ ఉంటాడు. అన్ని రకములైన చెడు లక్షణములు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఒకరోజు ఈ భవశర్మని కొంతమంది పార్టీకి ఇన్వైట్ చేస్తే, ఎవరైతే అంటారు కదా ఒకే రకమైన క్వాలిటీస్ ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్ అవుతారు. సో వాళ్ళు కూడా ఎవరైతే ఈ మత్తు పదార్థం తీసుకున్న వాళ్ళందరూ అక్కడ పార్టీకి పిలిచినప్పుడు ఏం చేస్తారు, చాలా ఎక్కువ మత్తు పదార్థములు తీసుకుంటాడు అనమాట. సో అదేమవుతుంది, అది ఎంత బాగా అయితే నోట్లోంచి పొంగిపోతూ ఉంటది అనమాట, అంత ఎక్కువ తాగేస్తారు. సో ఆ తర్వాత ఈ విధంగా ఎన్నెన్నో చెడు కార్యక్రమాలు చేస్తూ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏమవుతుంది, బాగా అనారోగ్యం పొందుతాడు. ఏమవుతా అంటారు, క్రోనిక్ డిసెంట్రీ. క్రోనిక్ డిసెంట్రీ అంటే తెలుగులో ఏమని చెప్తారు, రక్తంతో కూడిన విరోచనములు. సో అటువంటి వ్యాధి వస్తుంది అనమాట. సో ఆ వ్యాధి వచ్చి చాలా సంవత్సరములు సఫర్ అయిన తర్వాత మరణిస్తాడు. సో తనకి నెక్స్ట్ జన్మలో ఎటువంటి దేహం వస్తుంది, ఖర్జూర చెట్టు కింద జన్మ తీసుకుంటాడు. సో ఒక ఖర్జూర చెట్టు కింద ఉంటాడు, పామ్ ట్రీ కింద ఉంటాడు. సో అలా ఉన్నప్పుడు ఒక రోజు తన చెట్టు కిందకి ఆశ్రయం తీసుకుంటాయి రెండు ఏమంటారు అవి, బ్రహ్మ రాక్షసులు. సో ఇప్పుడు ఎవరైనా సరే ఈ యొక్క బ్రాహ్మణ జన్మ తీసుకుని వాళ్ళు రాక్షసులు అయ్యారనుకోండి, ఏమవుతారు, బ్రహ్మ రాక్షసులు అవుతారు, బ్రహ్మ పిశాచులు అవుతారు. సో ఈ బ్రహ్మ రాక్షసులు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అన్నమాట. సో వాళ్ళు ఆ చెట్టు దగ్గర ఆశ్రయం తీసుకుంటారు. సో తీసుకుని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇప్పుడు అదృష్టవశాత్తు ఈ భవశర్మకి అంతా కూడా స్పృహ ఉంటుంది, చైతన్యం ఉంటుంది. లేకపోతే చెట్టు దేహంలో ఉన్నప్పుడు చైతన్యం ఎక్కువ ఉండదు. ఎంతో కొంత పుణ్యం ఏదో చేసి ఉంటాడు, చైతన్యం ఉంది, స్పృహ ఉంది. ఇంతకు ముందు జన్మలో నేను బ్రాహ్మణుణ్ణి ఈ విధంగా వేశ్యతో సాంగత్యం చేసి చెట్టులాగా అయిపోయాను అని చింతిస్తున్న సమయంలో ఈ ఇద్దరు బ్రహ్మ రాక్షసులు ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆశ్రయం తీసుకుని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ వృత్తాంతాన్ని చెప్పుకుంటారు. ఇంతకు ముందు మనం ఎవరం, ఎక్కడికి వచ్చాం, ఏంటి, ఈ విధంగా బ్రహ్మ రాక్షసులు ఎందుకు అయ్యాం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు భార్యాభర్తలు మాట్లాడుకుంటారు. సో వాళ్ళు ఎవరు, ఆ యొక్క కుషిబల్ అనే ఒక బ్రాహ్మణుడు అన్నమాట. ఇద్దరు, ఆ బ్రాహ్మణుడు ఆయన యొక్క భార్య. సో ఈ బ్రాహ్మణుడు చాలా అన్ని వేదములు అధ్యయనం చేశాడు, మొత్తం తెలిసినవాడు, వేద అధ్యయన జ్ఞానం అంతా తెలిసినవాడు, మొత్తం ఏమంటారు వేద వేదాంగములు ఉపనిషత్తులు అంత జ్ఞానం తెలిసినవాడు. తనకి ఒక భార్య ఉంటుంది, తన పేరు కుమతి. తను చాలా ఏమంటారు దుష్ట బుద్ధి కలిగింది, ఎప్పటికీ అంతగా సాటిస్ఫాక్షన్ ఉండదు, ఇంకా కావాలి ఇంకా కావాలి, లోభి అన్నమాట. అంతేకాకుండా ఈ బ్రాహ్మణుడు కూడా కొంత లోభత్వం ఉంటుందన్నమాట. సో ఏమంటారు, ఇప్పుడు బ్రాహ్మణులు ఇచ్చిన దాంతో సంతృప్తి పడాలి, అది దానమైనా ఏదైనా వాళ్ళకి పొందిన దాంతో సంతోషపడాలి, లేకపోతే వాళ్ళు సుఖంగా ఉండలేరు. బ్రాహ్మణ యొక్క లక్షణములు భగవద్గీత 17 అధ్యాయం చెప్పినప్పుడు ఏం చెప్పారు? ఉన్న దాంతో వాళ్ళు సంతోషంగా ఉండాలి, అది కూడా సంతుష్టిగా ఉండాలి ఉన్నదాంతో. ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆశించే దేనికి ఎవరైనా ఎందుకు ఆశిస్తారు? భోగ విషయాల కోసం ఆశిస్తారు. అయితే బ్రాహ్మణుడు సత్వగుణంలో ఉన్నప్పుడు ఏం ఆశిస్తాడు? ఉన్నదాంతో సంతోషంగా ఉంటాడు, సుఖంగా ఉంటాడు. ఎందుకంటే నా కర్మానుసారం ఇంతవరకే ప్రాప్తించింది అని వేద అధ్యయనం యొక్క ఫలితం వాడికి అర్థమైతే అంతకు మించి వాడు ఆశించడు, సంతోషంగా ఉంటాడు, నా కోట ఇదే అని తెలుసుకుంటాడు. కానీ తిను బాగా లోబి, దానికి తగ్గట్టు తన భార్య కూడా అదే లక్షణంలో ఉన్నది కాబట్టి సో ఏం చేస్తూ ఉంటారు, ఎక్కువ ఎక్కువ దానం అందరి దగ్గర తీసుకుంటూ ఉంటారు అనమాట. సో బ్రాహ్మణుడు దానం తీసుకోవటమే కదా, దానం కూడా ఇవ్వాలి యాక్చువల్ గా, కానీ ఎవరికి దానం ఇచ్చేవాడు కాదు, ఓన్లీ తీసుకుంటూ ఉండేవాడు. సో ఈ విధంగా ఉండటం కారణంగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏమవుతుంది, వాళ్ళిద్దరూ కూడా ఎటువంటి యజ్ఞ యాగాదులు కానీ దాన ధర్మం మంచి తపస్సు కానీ ఏది ఆచరించలేదు కదండి. సో అందుకనే వేదాధ్యయనం చేసిన తర్వాత జ్ఞానాన్ని శుద్ధ భక్తుడు అవ్వడానికి ఉపయోగించాలి. అప్పుడు బ్రాహ్మణుడు ఏమవుతాడు, వైష్ణవుడు అవుతాడు కదండి. సో బ్రాహ్మణ ఏమవ్వాలి, ఆ సత్వగుణం శుద్ధ సత్వానికి వెళ్ళాలి, వైష్ణవుడు అవ్వాలి. ఆ యొక్క జ్ఞానాన్ని అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలి, ఎవరైనా వాళ్ళ ఇష్ట ప్రకారం ఇస్తే దాన్ని స్వీకరించాలి, దాంతో సంతోషంగా ఉండాలి కదండి. సో నిన్నటి కూడా మనం చెప్పుకున్నాం శ్రీమద్ భాగవతంలో, సన్యాసి అయిన వాడు జీవనోపాధి కోసం ఈ శాస్త్రములు చెప్పి జీవనోపాధిని తెచ్చుకోకూడదు అక్కడి నుంచి కదండి. తను ఉచితంగానే ఇవ్వాలి కదండి. ఏదైనా వచ్చినా సంతోషంగా ఉండాలి, రాకపోయినా సంతోషంగా ఉండాలి కదండి. దాన్ని ఆశించి చేయకూడదు. అలాగే బ్రాహ్మణుడు కూడా అటువంటి సత్వగుణ లక్షణములు కలిగి ఉండాలి. వీళ్ళిద్దరికీ లేకపోవటం కారణంగా ఏమవుతారు, చనిపోయిన తర్వాత వాళ్ళు బ్రహ్మ రాక్షసులు అవుతారు అనమాట. సో బ్రహ్మ రాక్షసులు అయిపోయి సో తిరుగుతూ ఉంటారు, ఆ యొక్క శరీరంలో తిరుగుతూ దాహంతో దప్పికతో చాలా బాధపడుతూ ఈ యొక్క ఖర్జూర చెట్టు కిందకి వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సో భార్య వాళ్ళకి గత జన్మ గుర్తుంది, భార్య అడుగుతుంది అనమాట భర్తని, అయ్యో మనం ఎంత పాపం చేసాం అందుకని బ్రహ్మ రాక్షస దేహాలు వచ్చాయండి. సో దీని నుంచి బయట మీరు ఎలాగో వేదాధ్యయనం అంతా చేశారు కదా, మీకు దీని సొల్యూషన్ ఏదో ఉంటుంది, దీని నుంచి బయటపడాలంటే సొల్యూషన్ ఏంటండి అని అడుగుతుంది అనమాట. అప్పుడు తనంతా వేదాధ్యయనం చేశారు కదా తెలుసు. అప్పుడు చెప్తాడు, దీని నుంచి బయటపడాలంటే ఒకటే ఒకటి ఏమిటి, దివ్యమైన జ్ఞానం తెలిసి ఉండాలి. యాక్చువల్గా ఈ రోజు మన భగవద్గీత టాపిక్ కూడా తర్వాత దీని మీదే ఉంటుంది. సో దివ్య జ్ఞానం కలిగి ఉండాలంట. ఎటువంటి దివ్య జ్ఞానం? సో జీవాత్మ ఎవరు, అలాగే ఎవరు భగవంతుడు ఎవరు, అలాగే కర్మ ఏమిటి, కర్మ ఏమిటి, కర్మ ఏ విధంగా పనిచేస్తుంది, ఈ విషయములన్నీ తెలుసుకోవాలి అని చెప్తారన్నమాట. ఎవరైతే ఈ విషయములన్నీ తెలుసుకుంటారో, అలాగే పరమాత్మ, జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి, కర్మ, వీటి గురించి ఫుల్గా తెలుసుకున్న వాళ్ళే ఈ సంసార చక్రం నుంచి బయటపడతారు, పాపం నుంచి విముక్తి వస్తుంది. సో అప్పుడు ఏదైతే భర్త చెప్పాడో దాన్ని ఒక సీక్వెన్స్ లో ఆవిడ చెప్తుంది. ఏమని చెప్తుంది? కిం తద్ బ్రహ్మ కిం ఆధ్యాత్మ కిం కర్మ పురుషోత్తమ. ఏమని అడిగింది? తను ఏదో చెప్పాలనుకోలేదు. తను ఏమిటి బ్రహ్మం, ఏమిటి పురుష, ఎవరు పురుష అని, ఎవరు జీవాత్మ కదండి. బ్రహ్మ అంటే ఎవరు? ఇక్కడ పరమాత్మ గురించి. ఎవరు పరమాత్మ, ఎవరు జీవాత్మ, ఏమిటి కర్మ, ఇది అడుగుతుంది. సో మనకి చూస్తే ఎగ్జాక్ట్ గా ఇదే మనకి ఏమవుతుంది, 8వ అధ్యాయంలో మొదటి శ్లోకంలో సగం శ్లోకం ఇది. <laughs> సో ఫస్ట్ హాఫ్ శ్లోక ఇది. సో తెలియకుండా తను ఏం చేసింది, భగవద్గీత 8వ అధ్యాయం పఠించేసింది, హాఫ్ శ్లోక. సో ఎప్పుడైతే ఈ విధంగా పఠించారో వెంటనే ఆ భవశర్మ కూడా వింటున్నాడు కదా వీళ్ళ మాటలు, వెంటనే తనకి ఆ యొక్క చెట్టు దేహం నుంచి విముక్తి వస్తుంది అనమాట. ఆ చెట్టు విరిగిపోతుంది, తనకి విముక్తి వచ్చి వెంటనే బ్రాహ్మణ దేహం లభిస్తుంది, మళ్ళీ బ్రాహ్మణ దేహం వస్తుంది అనమాట. సో అలాగే వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో ఏమంటారు, ఎంతో రిపెంటెన్స్, వాళ్ళు ఎంతో బాధపడుతూ చేసిన తప్పులకి ఎంతో ప్రేమగా భార్య చెప్పిన దాన్ని తను కూడా రిపీట్ చేస్తూ ఉంటాడు. తెలియకుండా ఈ విధంగా భగవంతుణ్ణి విష్ణు కోసం ఈ విధంగా ప్రార్థించడం కారణంగా, అది 8వ అధ్యాయం ఆ శ్లోకం మొదటి శ్లోకం చేయటం కారణంగా వాళ్ళిద్దరూ కూడా అక్కడికక్కడికి వాళ్ళకి ఏమవుతుంది, ఆ పిశాచ శరీరం నుంచి విముక్తి పొంది వైకుంఠం నుంచి విమానం వస్తుంది, వాళ్ళు వైకుంఠ ధామం వెళ్తారు. సో ఇదంతా కూడా భవశర్మ చూస్తున్నాడు. ఓ, నాకు ఈ చెట్టు నుంచి విముక్తి వచ్చింది, బ్రాహ్మణ అయ్యాను, ఈ బ్రహ్మ పిశాచులకేమో ఏకంగా చతుర్భుజ రూపంలో దాల్చి వైకుంఠం వెళ్ళిపోతున్నారు. నేను ఇంతకు ముందు జన్మలో బ్రాహ్మణ దేహాన్ని అనవసరంగా నా భార్య యొక్క బుద్ధి నాకు కూడా అంటించుకుని ఏం చేశాను, ఆ యొక్క దురాశ పాలైపోయి అసలు వేదాధ్యయనం చేసిన యొక్క ఫలితం ఏమిటా, శ్రీకృష్ణుని గురించి ఆ విష్ణు గురించి తెలుసుకుని ఆయన శరణాగతి పొందాలి, ఆ పని చేయాల. సో ఈసారి తప్పనిసరిగా చేయాలి. అందులో ఈ యొక్క 8వ అధ్యాయం శ్లోకం యొక్క మహత్వం ఇంత అద్భుతమైనదా అని చెప్పి సో దాన్ని ఈ భవశర్మ ఏం చేస్తాడో దాన్ని నోట్ చేసుకుని ప్రతిరోజు కూడా ఈ యొక్క శ్రీకృష్ణ భగవాన్ ముందు అది ప్రార్థిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తాడు? అక్కడి నుంచి కాశీ వెళ్తాడు. కాశీకి వెళ్ళి అక్కడ చక్కగా తపస్సు ఆచరిస్తూ, అంటే ఏమిటి, ఇంద్రియ నిగ్రహం, మనసు నిగ్రహించుకుని ప్రతిరోజు కూడా యాఫ్ శ్లోక ఏదైతే తన బ్రహ్మరాక్షస పిశాచుల్లో ఆ భార్య ఏదైతే మా చెప్పిందో అదే శ్లోకం అంతవరకే విన్నాడు కదా భవశర్మ, అదే శ్లోకాన్ని రిపీట్ చేస్తూ ఉంటాడు. సో ఎప్పుడైతే ఇలా జరుగుతుందో ఆ వైకుంఠంలో విష్ణుమూర్తి ఇలాగ శయనించి ఉన్న ఆయన లెగ్స్ కూర్చొని నవ్వుతూ ఉంటారన్నమాట. లక్ష్మీదేవి అడుగుతుంది, మీరు ఎందుకంటే యోగ నిద్ర నుంచి లెగాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అంటే అప్పుడు చెప్తారనమాట విష్ణుమూర్తి, లక్ష్మి, కాశీలో గంగానది తటం దగ్గర నా భక్తుడు ఘోరమైన తపస్సు ఆచరిస్తున్నాడు, కంటిన్యూస్ గా నిరంతరం నా మీదే ధ్యానం చేస్తూ ఈ యొక్క 8వ అధ్యాయంలో ఒక మొదటి శ్లోకంలో హాఫ్ శ్లోక పఠిస్తూ ఉన్నాడు. సో కాబట్టి తన్ని ఇప్పుడు నేను ఉద్ధరించాలి అనుకుంటున్నాను అని చెప్తారనమాట. సో అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, ఎలా ఉద్ధరించారు స్వామి, విష్ణుమూర్తి ఎలా ఉద్ధరించారు? సో ఎలా ఉద్ధరిస్తాడు పార్వతి? ఆ విష్ణువు ఏం చేశారంట, ఆ యొక్క భవశర్మని వైకుంఠం తీసుకెళ్ళటమే కాదు, తన యొక్క ఎన్నో తరాల వాళ్ళందరినీ, తన పితరులందరినీ కూడా వైకుంఠధామం తీసుకుని వెళ్ళిపోయాడంట. ఆ విధంగా భవశర్మ ఆ వైకుంఠనాథుణ్ణి సాటిస్ఫై చేశాడు. సో నిత్యంగా ఆ భగవంతుని యొక్క పాద పద్మ సేవని పొందే అదృష్టాన్ని పొందాడు. సో పార్వతి, ఇప్పుడు నేను చెప్పినవి చాలా తక్కువే, 8వ అధ్యాయం మహత్యం, ఇటువంటివి ఎన్నెన్నో ఉంటాయి. సో కాబట్టి ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో దీన్ని వింటేనే వాళ్ళకి దివ్యమైన ఆనందం కలుగుతుంది. నిత్యంగా పఠిస్తే డెఫినెట్ గా వైకుంఠనాథుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అతనే కాదు, తన పితరులందరూ కూడా ఉద్ధరింపబడతారు అని ఇక్కడతో పరమశివుడు ఈ యొక్క వృత్తాంతాన్ని చెప్పడం జరుగుతుంది అనమాట. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై.
జై. జై.